కన్యా రాశి వారికి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. నూతన వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. పార్ట్నర్షిప్ వ్యవహారాలు, వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు, బ్రాంచెస్ ఏర్పాటు చేసుకునే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. అగ్రిమెంట్స్ విషయంలో మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిపుణుల పర్యవేక్షణలో మాత్రమే నిర్ణయాలు తీసుకోండి, కలిసి వస్తుంది. అవతల వాళ్ళకి అవగాహన ఉంది కదా, వాళ్ళు సలహాలు ఇచ్చారు కదా, బాగానే ఉంటుంది అన్నారు కదా అని మాత్రం మీరు మాత్రం సంతకాలు పెట్టద్దు. మీకంటూ మీ వాళ్ళు ఒకళ్ళిద్దరు ఉండాలి, వాళ్ళ పర్యవేక్షణలో మీరు ఉండి మీరు సంతకాలు పెట్టాలి, మీరు నిర్ణయాలు తీసుకోవాలి. ఇది మాత్రం గ్రహించి మెలగండి. స్నేహితులు కావచ్చు, అత్యంత సన్నిహితులు మీకు ఇచ్చినటువంటి సలహాలను వినండి, పాటించాల్సిన అవసరం లేదు, అది రెండో విషయం. వినటం మాత్రం ఖచ్చితంగా చెయ్యండి. విన్న తర్వాత కాసేపు ఆలోచించి ఆ తర్వాత ప్రవేశపెట్టాలా లేదా అన్నదానికి సెకండ్ ఒపీనియన్ తీసుకొని నిర్ణయం తీసుకోండి. ఇబ్బంది ఏమీ లేదు, కానీ సలహా మాత్రం వినండి. ఇక్కడ కొంతమంది ద్వారా మంచి సలహాలు వింటారు, కొంతమంది ద్వారా చెడు సలహాలు వింటారు. కాస్తంత ఓపిక పట్టి మీరు నిర్ణయాలు తీసుకోగలిగితే అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపార అభివృద్ధి రీత్యా అనుకూలంగా ఉంటుంది. క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. కళ సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి నూతన అవకాశాలను అందుకోగలుగుతారు. స్త్రీలకు ఈ వారం ఒకానొక వ్యక్తి మీద మీకున్నటువంటి అభిప్రాయం పూర్తిగా మారిపోతుందండి. ఏదైతే అనుకున్నారో అది యథార్థంగా అది అలా లేదు, వేరే మార్పులు ఉంది, మనల్ని ఎవరో మోసం చేశారు అన్న అభిప్రాయానికే ఎక్కువగా రాగలుగుతారు. కొంతమందిని నమ్మి పెట్టుబడులు పెట్టడము, డబ్బులు ఇవ్వటము, మన సొత్తు వాళ్ళ దగ్గర ఉంచడము మనం చేసినటువంటి ప్రాథమిక తప్పుగా మారిపోతుంది. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు, దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాలు అనుకూల దిశలో ఉంటాయి. గురువుల ద్వారా, వాళ్ళ ప్రవచనాల ద్వారా మంచి ఫలితాలను, మంచి ఆలోచనలను కలిగి ఉంటారు. వ్యాపార రీత్యా పెట్టుబడులకు సంబంధించిన అంశాలలో కొన్ని మార్పులు ఏర్పడతాయి. సకాలంలో మీరు అనుకున్నటువంటి ప్రోడక్ట్లను కానీ రా మెటీరియల్ కానీ దిగుమతి చేసుకోలేక, ఇన్ టైంలో వ్యాపారం చేయలేక తద్వారా నష్టపోయే అంశాలు ఎక్కువగా ఏర్పడవచ్చు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. పునర్ప్రయత్నాలు, లాంగ్ టర్మ్ తీసుకొని చదువుకోవాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు లేత నీలం రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు రుద్ర కవచాన్ని పఠించండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. వ్యక్తిగత జాతకంలో గురుబలం లేక ప్రస్తుత గోచార రీత్యా ఎదురవుతున్నటువంటి సమస్యలు కూడా ఇబ్బందికరంగా మారుతున్నప్పుడు ఏదైనా క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి.